జై సేవాలాల్.
జై సేవాలాల్.
హలో విద్యార్థి, హలో విద్యార్థి,
హలో గిరిజన విద్యార్థి. ఈరోజు భారతదేశంలో 15 కోట్ల జనాభా ఉన్నటువంటి బంజారా బిడ్డలు వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో బతుకుతా ఉంటే, ఈరోజు మా ఆధ్యాత్మిక గురువు, మా వీరుడు, మా ఉద్యమకారుడు, గిరిజనులకు ఆరాధ్య దైవం, గిరిజనుల యొక్క సాంప్రదాయాలను, సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలనే ఉద్దేశంతో గిరిజనుల యొక్క డిమాండ్లు అయినటువంటి ఈరోజు భారతదేశంలోనే 15 కోట్ల మంది ఉన్నటువంటి ఈ బంజారాల యొక్క బోలి, బంజారాలు మాట్లాడే భాష గోర్ బోలిని 8వ షెడ్యూల్లో చేర్చాలని, అదేవిధంగా ఈ 15 కోట్ల మందికి, భారతదేశంలో ఉన్నటువంటి 15 కోట్ల మందికి గిరిజనులకు, బంజారాలకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఈ ముల్లోకాలకు అధిపతి అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి మఠానికి ఏదైతే టీటీడీ మఠం ఉందో ఆ టీటీడీ మఠంలో ఇప్పటికి కూడా శ్రీ హాతీరాం బాపూజీకి సంబంధించి శ్రీ వెంకటేశ్వర స్వామి అప్పున్నాడని చారిత్రక కథనాలు చెప్తా ఉన్నాయి. దేవుని యొక్క అక్కడ ఉన్న టీటీడీ ఆస్తులు కాపాడలేకపోతే ఆ హాతీరాం బాబూజీకి సంబంధించినటువంటి మఠం ఆస్తులు కూడా మొత్తం తీసుకోపోతున్నారు. అందుకొరకే ప్రత్యేక డిమాండ్, టీటీడీలో కూడా గిరిజనులకు, బంజారులకు టీటీడీలో మెంబర్షిప్ గాని చైర్మన్ గాని ఇవ్వాలని ఈ రోజు తెలంగాణ రాష్ట్ర కమిటీ అయినటువంటి గిరిజన విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నది. ఈ చలో ఢిల్లీ కార్యక్రమము ఏదైతే 12 ఫిబ్రవరి నాడు చలో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఈ కేంద్ర ప్రభుత్వం కళ్లు తెరిచే విధంగా భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పాలిస్తున్నటువంటి ప్రదేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కళ్లు తెరిచే విధంగా ఈ రోజు గిరిజన విద్యార్థి సంఘం జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేపట్టబోతుంది. ప్రధాన డిమాండ్లు మా యొక్క సేవాలాల్ జయంతి ఉత్సవాలను కేంద్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలి, అదేవిధంగా సెలవు దినం ప్రకటించాలి, రెండోది బంజారాలకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలి, మూడోది టీటీడీ బోర్డులో మెంబర్షిప్ ని కల్పించాలి, నాలుగు ఏదైతే బంజారాలు మాట్లాడుతున్నటువంటి గోర్ బోలి, గోర్ భాషను 8వ షెడ్యూల్లో చేర్చి దాన్ని చట్టబద్ధత చేయాలి. అదేవిధంగా ఏదైతే బంజారులో ప్రత్యేకంగా 15 కోట్ల మంది ఉన్నారో కమిషన్ వేసి 1000 కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించి వాళ్ళ యొక్క డెవలప్మెంట్ ను చూడాలని చెప్పేసి ఈ రోజు గిరిజన విద్యార్థి సంఘం ప్రధాన డిమాండ్లతోటి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హలో విద్యార్థి గిరిజన విద్యార్థి చలో ఢిల్లీ అని ప్రోగ్రామ్ ని పెట్టుకున్నాం. దీన్ని అందరూ విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.